రాధేశ్యామ్గా వింటేజ్ లవ్ స్టోరీతో వరల్డ్ వైడ్ గా మార్చ్ లెవెన్త్ నుంచి హల్చల్ చేయనున్నాడు prabhas. డార్లింగ్ క్రేజ్ నుంచి బాహుబలి క్రేజ్ కి ఎదిగిన pan India star Prabhas silver screen పై రొమాన్స్ పండించడమేనా, మరి రియల్ లైఫ్ లో ఇంకెప్పుడు రొమాన్స్ మొదలు పెడతాడు అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. నలభై రెండేళ్ల వయసులో కూడా రొమాంటిక్ లుక్ తో యువతుల మనసు దోచుకుంటున్న prabhas మరి పెళ్లి పీటలు ఎప్పుడెక్కుతాడు? ఈ ప్రశ్నకు జవాబు దొరికిందంటున్నారు prabhas ఫ్యాన్స్. prabhas పెళ్లి గురించి సోషల్ మీడియాలో వస్తున్న రూమర్స్ కి ఇక కాలం చెల్లినట్టేనని ధీమాగా చెప్తున్నారు. ఇంతకాలం తనకి జ్యోతిష్యం పట్ల నమ్మకం లేదని, కానీ రాధేశ్యామ్ చిత్రంలో నటించాక నమ్మకం కలుగుతోందనే అభిప్రాయాన్ని ఇటీవల వ్యక్తం చేశాడు prabhas. అలాంటి prabhas పెళ్లి గురించి ఓ ప్రఖ్యాత జ్యోతిష్యుడు చెప్పిన జ్యోతిష్యం నెట్టింట వైరల్ అవుతోంది. ఆచార్య వినోద్ కుమార్ అనే జ్యోతిష్యుడు ఇన్స్టాగ్రామ్ లో పెట్టిన ఓ పోస్ట్ సెన్సేషన్ గా మారింది. అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు మధ్యలో prabhas పెళ్లి ఖచ్చితంగా జరుగుతుందని చెప్తున్నాడు ఆచార్య వినోద్ కుమార్. దీంతో prabhas marriage గురించిన చర్చ సోషల్ మీడియాలో మళ్లీ మొదలైంది. వరుసగా ఆరు పాన్ ఇండియా మూవీస్ ని prabhas యమ ఫాస్ట్ గా పట్టాలెక్కించేయడానికి కారణం ఇదేనా? హ్యాపీగా పెళ్లి చేసుకుని హనీమూన్ కోసం long term foreign tour plan చేస్తున్నాడేమోనని కొంటిగా కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.